వినపాన్ని విన ఆ, వినపాన్ని విని ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సో ముందుగా ఇక్కడ కడపలో మనము ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే, సో యాక్చువల్గా మనము లోకల్గా ఒక మూవీ తీయడమే ఆ, పెద్ద ఆ, సమస్యగా ఉంది. అంటే యాక్చువల్గా ఒక ప్రొడ్యూస్ చేయాలంటే నిర్మాతకు ఎన్నో కష్ట నష్టాలు ఉంటాయి. సో అలాంటిది సినిమా అంటే ఎక్కడో హైదరాబాద్లో లేదంటే ఎక్కడ గోదావరి డిస్టిక్ వాళ్ళే ఎక్కువగా తీసేవాళ్ళు. సో ఈ మధ్య కాలంలో మనం కూడా సినిమా చేయొచ్చు అని ప్రతి లోకల్గా మూవీలు తీస్తున్నారు. చాలామంది వాళ్ళ యొక్క టాలెంట్ను ప్రూవ్ చేసుకుంటున్నారు. సో అలాంటి కోవలోనే మన హీరో కమ్ ప్రొడ్యూసర్ పార్థగోపాల్ గారు. సో నేను ఒక మూడు సంవత్సరాల కిందట ఒక స్క్రిప్ట్ రాయడం జరిగింది. అది ఫస్ట్ టా స్టార్టింగ్లో మేము డై డెకాయిట్ అని మూవీ డెకాయిట్ అని స్టార్ట్ చేసాం యాక్చువల్గా.
సో ఒరిజినల్ డెకాయిట్ సినిమా మాది యాక్చువల్గా. సో డెకాయిట్ అనే యాక్చువల్ మేము టైటిల్ రిజిస్ట్రేషన్ చేయడము కొద్దిగా డిలే అయినందువల్ల సో ఆ టైటిల్కు ఇంకా మాకు న్యాయమే జరిగింది. సో తర్వాత వచ్చేసి మనము డైమండ్ డెకాయిట్గా ఈ పేరు మార్చడం జరిగింది. సో డైమండ్ డెకాయిట్ అనే మూవీ లోకల్గానే మనం ఒక వితిన్ ఒక టూ మంత్స్లో మూవీ చేయడం జరిగింది. దాదాపుగా అరవై పైగా లొకేషన్లలో మన కడప జిల్లాలోనే గండికోట, ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, ముద్దనూరు, కమలాపురం, కమలాపురం సబ్ జైల్లో ఒరిజినల్ జైల్లోనే చేయడం జరిగింది. పర్మిషన్ తీసుకొని ఒక టూ డేస్ మనం అక్కడ పూర్తి ఒరిజినల్ జైల్లోనే మనము షూటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా కడప కడప సిటీలో చాలా లొకేషన్లలో చేసాం. మన చిన్నచౌ చిన్నచౌక్ అయితేనేమి, ఇక్కడ మన కోటిరెడ్డి సర్కిల్ అయితేనేమి, ఆ తర్వాత మరియాపురం దగ్గర అయితేనేమి, బిల్టప్ మొత్తం చుట్టుపక్కల లొకేషన్లలోనే. సో మన కడప జిల్లాలోనే అందమైన లొకేషన్లు ఉన్నాయి. ఈ సినిమా చూసిన తర్వాత ఇలాంటి లొకేషన్లు కడపలో ఉన్నాయని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. యాక్చువల్గా మనకు తమిళనాడు నుంచి, కేరళ నుంచి కానీ, ఇక్కడ మా కర్ణాటక నుంచి కానీ, హైదరాబాద్ నుంచి కానీ చాలా సినిమాలు జరుగుతున్నాయి ఇప్పటికే. సో ఎక్స్క్లూజివ్గా ఓన్లీ కడప బార్డర్ దాటకుండా ఓన్లీ కడప జిల్లాలో మాత్రమే చిత్రీకరించిన మొట్టమొదటి తెలుగు సినిమా ఇది. ఒక సినిమా చరిత్రలోనే ఒక. కాబట్టి మీరందరూ మన కడప జిల్లాకు మన ఒక ప్రాంతీయ అభిమానంతో మీరందరూ వచ్చినందుకు మా ధన్యవాదాలు. నమస్కారం.
శుభాకాంక్షలు. నేను మామూలుగా ఎనభై నుంచి రంగస్థలంలో పరిచయం ఉంది. ఎక్కువ పౌరాణికాల్లో ప్రదర్శించేవాడిని. ఇప్పుడు కూడా పౌరాణికాల్లో ప్రదర్శిస్తున్నా. రెండు నెలలకు మూడు నెలలకు ఏదో ఒక పాత్ర వస్తుంది. నా మీద అభిమానం ఉన్న వాళ్ళు పిలుస్తుంటారు. ఆ పరంపరలో వీళ్ళు పిలిచడం జరిగింది. నా ఫోటో అది వాళ్ళే కలెక్ట్ చేసుకున్నారు. మీరు పెద్ద మనిషిగా బాగుంటుంది సార్, ఊర్లో ఒక పెద్ద మనిషిగా ఉంటే మాకు పాత్ర ఉంటుంది అని కండువా వేసుకొని పంచె కట్టుకొని నా రోలు చిన్న రోలుగా కనపడుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్కు, నిర్మాతకు నా ధన్యవాదాలు.
నా మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులు. ఇదే ఫస్ట్ టైం మూవీలో యాక్ట్ చేయడము. ఈ మూవీలో రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ రావడానికి కారణము మా కజిన్ బ్రదర్ గారు ఉదయ్ కుమార్ గారిని వాట్సాప్లో పెట్టింటే నన్ను పంపించారు ఆడిషన్కి. ఆడిషన్కి డైరెక్ట్గా నన్ను సెలెక్ట్ చేస్తున్నారు. హీరో హీరో ఫాదర్ కింద యాక్ట్ చేస్తున్నాను నేను. చాలా బాగా వచ్చింది మూవీ. కాబట్టి మీరందరూ ఆదరిస్తారనేసి కోరుకుంటున్నాను.
అండి అందరికీ, ఆ, మీడియా మిత్రులందరికీ ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మీడియా మిత్రులందరికీ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అండి. ఈ సినిమా చాలా కష్టపడి చేశాము, అందరం చాలా బాగా కష్టపడ్డామండి. ఆ, మీకు అందరికీ తెలుసు, మాకన్నా ముఖ్యంగా ఒక సినిమాను సినిమా తీసి బయటికి తీ- తీసుకురావాలంటే, సినిమాను ప్రమోట్ చేయాలన్నా, ఆ, ఈ సినిమాను జనాలకి తీసుకురావాలన్నా ఎంత కష్టమో మీకు తెలుసండి. చాలా కష్టపడ్డారు, డైరెక్టర్ గారు కష్టపడ్డారు. అలాగే మా హీరో గారు గోపాల్ గారు ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా డబ్బుల పరంగా కానీ ఏ విధంగా కానీ ఎంత కష్టం వచ్చినా కూడా నిలబడి సినిమాను కంప్లీట్ చేసిన దానికి చాలా సంతోషంగా ఉందండి. మేము టీజర్ లాంచింగ్ ఆ, చూసామండి హైదరాబాద్లో, చాలా బాగా వచ్చిందండి పిక్చరు. అందరికీ బాగా నచ్చుతుందని కోరుకుంటున్నామండి. నమస్కారం.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, మరి కడప వాసులకు, కడప ప్రజలకు మొట్టమొదటిసారిగా మేము ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే కడప జిల్లాలో ఇలాంటి సినిమాలు కూడా తీస్తారా అనే భావన అందరికీ కలగాలి. ఒక డైరెక్టర్, ఒక హీరో ఎక్కడో హైదరాబాదు, చెన్నై నగరంలో, బాంబేలలో అక్కడ చూసి ఉంటారు. కానీ కడప జిల్లాలో కూడా ఒక ఇలాంటి డైరెక్టర్ ఉన్నారా, ఇలాంటి నిర్మాత ఉన్నారా, మరి ఇలాంటి హీరో ఉన్నారా, ఇలాంటి సైడ్ యాక్టర్లో ఉన్నారా అనే భావన అందరికీ కలగాలి. ఈ చిత్రానికి ఎంత కష్టపడినా వాళ్ళకి తెలుసు. చాలామంది ఎన్ని సినిమాలు తీశారు, సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎంతో వ్యాయామం ఖర్చుతో కూడిన డబ్బులు వెచ్చించి సినిమాలు తీస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, చిన్న సినిమాలకు ఆదరణ చాలా తక్కువైంది. దీనికంతటి కారణం నిర్మాతల వ్యవస్థ, హీరో వారి వారు పైకి రావాలని, ఎదగాలని భావన, ఇలాంటంతటికి దూరం చేసిన ఏకైక చిత్రం మన భారతదేశం ఉందంటే గుజరాత్. నలభై లక్షల వ్యయంతో సినిమా తీస్తే నూట ఇరవై కోట్లు పైచిలుకు డబ్బులు సాధించింది. అంత కొత్త హీరోలే. ఇది ఒక చరిత్ర మన ఇండియాలో.
అదే లాలు అని ఒక మూవీ అండి, ఇది గుజరాతీ మూవీ.
లాలు మూవీ మన పేపర్లలో మన మీడియా వాళ్ళే క్లుప్తంగా సగం పేజీ వేశారు.
లాలు.
ఒక పేజీకి సగం పేజీ వేశారు. ఎందుకు రాసినారంటే వాళ్ళు కొత్త వారు కూడా రావాలి, ఇలాంటి వారు కూడా ముందుకు రావాలి, ప్రజల్లో కూడా చైతన్యం కలగాలనే భావనతో గుజరాత్ సినిమా అంతటి.